ఇప్పుడు ఏజెన్సీ డిఎస్సి సాధన కమిటీ తరపు నుంచి ఐటీడీఏలో ఉన్నటువంటి బ్యాక్లాగ్ పోస్టులు గత పది సంవత్సరాల నుంచి ఐటీడీఏలో ఎటువంటి బ్యాక్లాగ్ పోస్టులు లేవు. సో అందుకే డిఎడ్, బిఎడ్ ఆదివాసీ గిరిజన విద్యార్థుల తరపు నుంచి కలెక్టర్ గారికి, అదేవిధంగా పిఓ గారికి ఈ బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయాలనేసి విజ్ఞ- వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గతంలో కూడా అంటే టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి ఇప్పటి వరకు రెండు వేలకు పైగా పోస్టులు డిఎస్సి పోస్టులు ఉన్నప్పటికీ కూడా ఇప్పటి వరకు ప్రభుత్వం ఆ, ఏజెన్సీ డిఎస్సి పట్ల ఎటువంటి నోటిఫికేషన్ జారీ చేయలేదు. సో ఈ విద్యార్థుల తరపు నుంచి డిమాండ్ చేసేది ఒకటే, ఏదైతే బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయో ఆ బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయాలి. అదేవిధంగా ఈ ప్రభుత్వం నూతనంగా ప్ర- నూతన ప్రభుత్వం మెగా డిఎస్సి ఏదైతే విడుదల చేస్తుందో ఆ మెగా డిఎస్సిలో కూడా ఏజెన్సీ శాతాన్ని పెంచాలి. గత ప్రభుత్వం చేసిన పొరపాటు ఈ ప్రభుత్వం కూడా చేస్తే మళ్ళీ ఆదివాసుల తరపు నుంచి, ఆదివాసీ విద్యార్థుల తరపు నుంచి ఉద్యమం చేస్తాం. కాబట్టి ఏజెన్సీ బ్యాక్లాగ్ పోస్టులు, అదేవిధంగా మెగా డిఎస్సిలో ఏజెన్సీ రిజర్వేషన్ మాత్రం పిల్లలకి కల్పించాలనేసి విజ్ఞప్తి.